సూర్యాపేట పట్టణంలోని క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ సభ్యులు ఐకమత్యంతో కలిసిమెలిసి పనిచేసి తమ సమస్యలను పరిష్కరించుకుందామని సూర్యాపేట క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షులు కండూరి కృపాకర్ అన్నారు. ఆదివారం సూర్యాపేట పట్టణ క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో అనేక సమస్యలపైన అసోసియేషన్ ఐకమత్యంతో పోరాటం చేసిందని అన్నారు. మున్సిపల్ ట్రేడ్ లైసెన్స్ల విషయంలో రాష్ట్రంలోని ఇతర జిల్లాల అసోసియేషన్లతో కలిసి పనిచేద్దామని అన్నారు. నూతన భవనం కొనుగోలుకు అసోసియేషన్ సభ్యులు ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి సహాయం చేశారని వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. భవన నిర్మాణానికి అధిక నిధులు ఇచ్చిన CMR shopping mall యాజమాన్యానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు సభ్యులు మాట్లాడుతూ ప్రస్తుతం వ్యాపార రంగంలో నూతన ఫ్యాషన్లకు అనుగుణంగా కొత్త స్టాక్ తీసుకుని వచ్చి తక్కువ లాభాలతో అమ్మే దుకాణాలను ప్రజలు ఆదరిస్తున్నారని అన్నారు.
ఇతరులందరికీ నమస్కారం. మీరు ప్రమాణ స్వీకారం చేయాల్సిన వాళ్ళంతా కూడా చేయి విధంగా ఉండవలసింది కోరుతున్నాం. నేను వాళ్ళకి బద్ధుడనై the cloth merchant association ఆదేశాలను పాటిస్తూ సంస్థ నిర్వహించు అన్ని కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ సంస్థ సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి, సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు
ఆదేశాలు పాటిస్తూ అన్ని కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటూ సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి, సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు విశిష్ట సేవలు అందిస్తూ
విశిష్ట సేవలు అందిస్తూ సంస్థ కీర్తి ప్రతిష్టలను పెంచాలను
సంస్థ కీర్తి ప్రతిష్టలు నా ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తానని సభా సాక్షిగా,
అందిస్తానని సభా సాక్షిగా, అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Thank you. ఈ
కలగందుల గౌతమ్.
సూర్యాపేట క్లాత్ మర్చెంట్ అసోసియేషన్కు పదవిని అంగీకరిస్తూ ఈసీ మెంబర్
పదవిని అంగీకరిస్తూ ఈసీ మెంబర్
సంఘ నియమావళికి బద్ధుడనై అసోసియేషన్ నిర్వహించు అన్ని కార్యక్రమాలను చురుకుగా పాల్గొంటానని,
సంఘ నియమాలకి బద్ధుడనై అసోసియేషన్ నిర్వహించు అన్ని కార్యక్రమాలను పాల్గొంటానని,
సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి పాటుపడతానని సభా సాక్షిగా, ఆత్మసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
సభ్యుల ఐక్యతకు, పాటుపడతానని సభాసాక్షిగా, ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మీరందరూ ఈ రోజు నుంచి నేను.